నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇది ఒక రిక్వెస్ట్ వీడియో అండి. మన వాళ్ళు అడిగారు, ఎప్పుడు చూసినా మా భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటున్నాయండి, మా భర్త నా మాట వింటలేదు, ఇంట్లో ప్రశాంతత అనేది లేదండి, చాలా బాధగా ఉంటుందండి, దీనికి ఏదైనా పరిహారం ఉంటే కనుక చెప్పండి అని అంటున్నారు. ప్రతి ఒక్కరూ సులువుగా చేసుకునే ఒక చిన్న పరిహారాన్ని ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. సహజంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు అనేటివి మామూలే, కానీ అది చిలికి చిలికి గాలివాన్లా కాకుండా ఉన్నంత వరకే బాగుంటుంది. అసలు సమస్య ఎందుకు వస్తుంది, ఏ రీజన్ వల్ల వస్తుంది అనేది ఒకరికొకరు తెలుసుకుని మసలుకుంటే ఆ దంపతుల మధ్య ఎలాంటి మనస్పర్ధలు రావు. ఏ గొడవలు రాకుండా ఒకరినొకరు తెలుసుకొని అర్థం చేసుకుని దాన్ని సరిదిద్దుకోవడానికి మన వంతు మనం ప్రయత్నం చేయాలి. అలా మన వంతు మనం ప్రయత్నం చేస్తూనే ఆ దేవుడి మీద ఒక నమ్మకం పెట్టి పూజ చేసుకుంటే భార్యాభర్తల మధ్య ఏవైతే మనస్పర్ధలు ఉన్నాయో అవి పోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కొన్ని గ్రహస్థితులు బాగోకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎలాంటి కారణాలున్నా మన వంతు ప్రయత్నంగా, మంచి ప్రయత్నంగా ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసుకుంటే మీకున్న సమస్యల నుంచి మీరు చాలా వరకు బయటపడచ్చు. జీవితంలో ప్రేమానురాగాలు లేవండి. ఒకరి మీద ఒకరికి విపరీతమైన కోపం, గొడవ, ఒకరికొకరు మాట్లాడుకోవడం లేదు, మా మధ్యలో మూడో వ్యక్తి వల్ల భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తున్నాయి. ఈ విషయం మీద కూడా ఈ పరిహారం మీరు చేసుకోవచ్చు. ఒకరి పట్ల ఒకరికి ప్రేమానురాగాలు పెరగడానికి, మీలో అద్భుతమైన ఆకర్షణ శక్తి పెరగడానికి ఒక చిన్న అద్భుతమైన తాంత్రిక ఉపాయాన్ని చెప్పబోతున్నాను. దీనిని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల కలిగే ఫలితాలేంటో చెప్తాను ఇక్కడ. అద్భుతమైన ఆకర్షణ శక్తి పెరుగుతుంది, అది మగవారికైనా ఆడవారికైనా. అలానే మీ కుటుంబంలో మీ పిల్లలు మీ మాట వింటారు. అంటే ఇప్పటిదాకా పిల్లల ముందు మీరు గొడవలు పడుతూ తిట్టుకుంటూ ఉంటే మీ పిల్లల మీద తల్లిదండ్రుల ప్రభావాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభావాలన్నీ కూడా తగ్గిపోతాయి. పిల్లల జీవితం బాగుపడుతుంది. సరేనండి, పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది చెప్తాను. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ప్రతి ఒక్క పాయింట్ని మీరు మిస్ కాకుండా వీడియోని ఎండింగ్ వరకు చూడండి చక్కగా. ఈ మధ్యన చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి, మీ ఛానల్లో వచ్చే పరిహారాలు మాకు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి, అలానే వాళ్ళకి సంబంధించిన సమస్యల కోరికల విషయం మీద చాలా సక్సెస్ అయ్యామని కూడా చెప్పడం జరిగింది. ఆ కామెంట్స్ చూసిన తర్వాత చాలా సంతోషం అనిపించిందండి. ప్రతి ఒక్కరికి కూడా చెప్పిన పరిహారం ఉపయోగపడుతుంది అనిపించి కమ్యూనిటీ బాక్స్లో కూడా నేను పోస్ట్ చేస్తున్నానండి. ఎవరికైనా నోటిఫికేషన్స్ రాకపోతే కమ్యూనిటీ బాక్స్లో ఉన్న ఆ వీడియోస్ని మీరు చక్కగా చూడొచ్చండి. అలానే మన ఛానల్లో ఉన్న పరిహారాలు చేసుకుని వారి కోరికలు నెరవేరిన దానికి వాళ్ళు బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చారు. మీ యొక్క అభిమానానికి thank you so much అండి. ఇలాంటి మరెన్నో ఉపయోగపడే వీడియోస్ నేను తప్పకుండా మీ వరకు తీసుకొస్తాను. అలాంటి వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ప్రెస్ చేసి అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మీరు ప్రతి ఒక్క వీడియోని చూడగలుగుతారు.
ఇక పరిహారం అనుకున్నాం కదండి, దానికని మీరు ఏం చేస్తారంటే ఇక్కడ అత్తరు అంటే గులాబీ సెంటు కావాలి. ఇది మనకి పూజా షోరూంలో మనకు యాభై రూపాయలకు అమ్ముతారండి, చక్కగా తెచ్చుకోవచ్చు. ఇక్కడ గులాబీ సెంటును మాత్రం ఉపయోగించాలండి పరిహారానికి, వేరే ఏ ఇతర సెంట్స్ మాత్రం పనికిరావు. అది కాస్త తెచ్చిపెట్టుకోండి. అలానే గులాబీ రేకులు కావాలి, ఇంకా కొంచెం తేనె కూడా కావాలి. కూర్చోవడానికి ఎర్రటి వస్త్రం ఆసనానికి కావాలండి ఈ పరిహారానికి. మరి పరిహారం ఎలా చేయాలనేది చెప్తాను. ఈ పరిహారం వల్ల భార్యాభర్తల మధ్య ఆకర్షణ శక్తి పెంచుకోవడానికి, ఒకరి పట్ల ఒకరి ప్రేమానురాగాలు కలిగి ఉండడానికి ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పరిహారాన్ని మీరు చేసుకుంటూనే ప్రతిరోజు అర్ధనారీశ్వర స్తోత్రం చదువుతూ ఉండండి. దాంతోపాటుగానే భార్యాభర్తల మధ్య విభేదాలు పోవాలంటే త్రయోదశి వ్రతం కూడా చేయండి. ఈ త్రయోదశి వ్రతాన్ని ఏ రకంగా చేయాలనేది కూడా ఆల్రెడీ మన ఛానల్లో చెప్పడం జరిగిందండి, మీరు ఒకసారి చెక్ చేయండి. మేము అన్ని పరిహారాలు చేస్తున్నామండి, కానీ ఫలితాలు రావటం లేదు, ఎందువల్ల అని ఈ మాట కూడా అడుగుతున్నారు. ఇక్కడ మనం చేసే పరిహారం పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మకంతో ఉండి మనసులో ద్వేషము, పగ, ప్రతీకారము ఇలాంటివి లేకుండా ఉంటే మనం చేసిన పరిహారానికి త్వరగా ఫలితం వస్తుంది. ఎవరినైనా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసేవారు ఈ పరిహారం చేసినా పెద్దగా అయితే రిజల్ట్ అయితే ఉండదండి. మనలో ద్వేషం ఉన్నప్పుడు మనం చేసే ఉపాయాలు పనికిరావు. కొన్నిసార్లు ఒకటికి రెండు సార్లు, ఒకటికి పదిసార్లు చేయవలసి ఉంటుంది. ప్రయత్నం చేయాలి, మనం భగవంతుడిగా వదిలేయాలి ఫలితాన్ని. నమ్మకంతో చేస్తేనే ఫలితం వస్తుంది. ఈ పరిహారం తాంత్రిక పరిహారం అండి. దీన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. కానీ ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీరు నెలసరిలో ఉండకూడదు. అలానే ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయి ఉంటే చేయకూడదు. ఇక పరిహారాన్ని గురువారం రోజున చేయాలండి. ఏ గురువారమైనా పర్వాలేదు, గురువారం రోజునే చేయాలి. మీరు గురువారం రోజున ఇలాంటి గులాబీ సెంటు బాటిల్ తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఈ ఈ సెంటు బాటిల్లో మీరు ఈ గులాబీ రేకులు వేయాలి. ఎలా అంటే ఈ గులాబీ రేకులు తీసుకోండి. వేసే ముందు రెండు చుక్కలు తేనె చుక్కలు ఈ రెండు గులాబీ రేకుల మీద వేసి మడత పెట్టి వీటిని సెంటు బాటిల్లో పెట్టాలి. ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుంది. అయితే బాటిల్ కాస్త పెద్దదే తీసుకోండి. చిన్న బాటిల్ తెచ్చుకుంటే కాస్త ఇబ్బంది అవుతుందండి, కాస్త పెద్దదే తెచ్చుకోండి. ఇక్కడ నేను చూపించినంత కానీ లేదంటే కాస్త పెద్ద సైజ్ అయినా సరే తెచ్చుకోండి. గులాబీ సెంట్ అనేది కాస్త పింక్ కలర్లో ఉంటుందండి, చూడగానే అనిపిస్తుంది. ఇంత మాత్రం సరిపోతుంది. అలానే గులాబీ రేకులు మీరు తీసుకునేటప్పుడు పరిహారం విషయంలో మరీ పెద్ద రేకులు కాకుండా కాస్త చిన్నపాటి పెటల్స్ తీసుకోండి. బాటిల్ అయితే పెద్దగా రేటు ఉండదండి, ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు ఉంటుంది అంతే. మీరు ఏదైతే గులాబీ రేకుల మీద తేనె వేసి పెట్టారు కదండి, వాటిని మడత పెట్టి సెంటు బాటిల్లో పెట్టాలి. ఇదంతా కూడా మీరు నమ్మకంతో అనుకున్నది జరగాలి అని ఒక దృఢ సంకల్పంతో చేయండి. అలా పెట్టేసిన తర్వాత మూత పెట్టేసేయండి. గులాబీ రేకుల మీద రెండు చుక్కలు కానీ మూడు చుక్కలు మాత్రం వేయాలండి తేనె చుక్కలు. తర్వాత ఆ రెండు గులాబీ రేకులు బాటిల్లో పెట్టాలి. ఈ సెంటు బాటిల్ మీరు ఏం చేస్తారంటే దుర్గా అమ్మవారి పటం ముందు, అంటే మన ఇంట్లో ఉన్న దుర్గా అమ్మవారి పటం ముందు మాత్రమే పెట్టాలి. ఏ దేవత ముందు కూడా పెట్టకూడదండి. కేవలం దుర్గాదేవి పటం ముందు మాత్రమే పెట్టాలి.
అలా పెట్టిన తర్వాత అమ్మవారి మంత్రాన్ని జపం చేసుకోవాలి. మీరు జపం చేసే ముందు ఎరుపు వస్త్రాన్ని కింద వేసుకొని దాని మీద మీరు కూర్చొని జపం చేయాలి. ఒక నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. ఎర్రటి క్లాత్ కంపల్సరీగా వేసుకొని కూర్చోవాలండి. మీ ముఖం తూర్పు వైపుగా ఉండాలి. జపం చేస్తున్నప్పుడు ఆ ఉన్న సమయంలో మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ పరిహారాన్ని మీరు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపుగా చేయాలి. గురువారం రోజున సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపుగా చేయాలి. ఈ పరిహారాన్ని ఉదయం చేయకూడదండి. ఇదంతా కూడా సాయంత్రం పూట చేయాలి. ఉదయం తలస్నానం చేయాలి, సాయంత్రం కూడా తలస్నానం చేయాలి. ఖచ్చితంగా ఈ పరిహారం విషయంలో దుర్గా అమ్మవారి ఫోటో పెట్టుకోండి. సాయంత్రం పూట చక్కగా ఒక చిన్నదైనా పెట్టుకుని అమ్మవారి ఎదురుగా దీపారాధన చేసుకోండి. ధూపం, దీపం, నైవేద్యం పెట్టండి. తర్వాత సెంటు బాటిల్ అమ్మవారి ఎదురుగా పెట్టండి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా మంత్ర జపం చేసేటప్పుడు మీరు మాత్రం ఖచ్చితంగా ఆసనం మీద కూర్చొని ఒక నూట ఎనిమిది సార్లు అమ్మవారి మంత్రాన్ని జపించాలి. అలా జపించిన తర్వాత దుర్గా అమ్మవారి దగ్గర పెట్టిన ఆ సెంటు బాటిల్ని మీరు రాత్రంతా కూడా అమ్మవారి ముందే ఉంచాలి. ఇక తర్వాత రోజున ఉదయాన్నే చక్కగా మీరు లేచి తలస్నానం చేయనవసరం లేదండి. తర్వాత ఆ బాటిల్ని తీసి ఎక్కడైనా పెట్టుకోవచ్చు, కబోర్డ్లో పెట్టుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు భర్త భార్య ఎవరైనా సరే ఏ రోజైనా సరే మీరు వారితో మాట్లాడేటప్పుడు, అంటే భార్య కానీ భర్త కానీ మీరు వారితో మాట్లాడుతున్నప్పుడు ఈ సెంటుని మీ డ్రెస్సుకు కొంచెం రాసుకోండి. దీంట్లో గులాబీ రేకులు వేసాం కాబట్టి కొద్దిగా తీసుకొని బట్టలకు ఎక్కడైనా సరే రాసుకోండి. అలానే మరొక పని కూడా చేయాలి. మీ బొడ్డు పైభాగంలో, నాభి పైభాగంలో కూడా కొద్దిగా సెంటు రాసుకోండి. ఆడవారైనా మగవారైనా ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారు మాత్రమే చేయాలి. సమస్య లేని వారు చేయనవసరం లేదు. ఇలా చేయడం వల్ల మీరు మీ బట్టలకు కొద్దిగా రాసుకోవడం వల్ల ఎవరైతే ఆపోజిట్ వారు ఉన్నారో, అంటే మీరు ఇష్టం లేకుండా భార్య కానీ భర్త కానీ ఎవరైనా ఏదైనా గొడవలు అయ్యి అనవసరంగా నెగిటివ్తో ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే మీకు వాళ్ళు అనుకూలంగా మారుతారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ బాటిల్ మీరు ఎప్పుడైనా సరే స్నానం చేయకుండా అంటుకోకూడదు. స్నానం చేసిన తర్వాతనే ఈ బాటిల్ని అంటుకోవాలి. స్నానం చేయకుండా అంటుకుంటే అది పనికిరాదండి. మళ్ళీ తిరిగి మీరు ఈ ప్రాసెస్ చేయవలసి ఉంటుంది. ఇందులో ఉన్న నియమం అయితే ఇదండి. నార్మల్గా బయట దొరికే సెంటుని తెచ్చుకొని రాసుకుంటే ఫలితం రాదండి. ఇక్కడ మీరు ఏం చేశారు, గులాబీ రేకుల మీద కాస్త తేనె చుక్కలు వేసి గులాబీ సెంట్లో పెట్టి అమ్మవారి ముందు పెట్టారు. ఆ అమ్మవారి యొక్క శక్తి దీనిలో ఉంటుంది. ఆ సెంటు బాటిల్లో ఈ గులాబీ రేకులను అలానే ఉంచండి. దానికి ఉన్న శక్తి మనకు పనిచేస్తుంది. ఇందులో ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల ఒకరి మీద ఒకరికి ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అలానే ప్రేమానురాగాలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్న వ్యక్తుల మధ్య మీ మీద నెగిటివ్గా ఉన్నవారు మీకు అనుకూలంగా మారుతారు. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు, కానీ ఒకరు చేసి ఒకరికి ఇవ్వకూడదు. అంటే మీరు దీన్ని తయారు చేసి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి మరొకరి చేతిలో పెట్టకూడదు. దీన్ని మీకు మీరుగా చేసుకొని మీకు మీరుగా ఉపయోగించుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి.
అంటే మా అమ్మాయికి ప్రాబ్లంగా ఉందండి, నేను చేయవచ్చా అంటారేమో. ఎవరికి సమస్య ఉంటే వాళ్ళు మాత్రమే చేయాలి. అలా చేయలేని పక్షంలో చేసినా కానీ ప్రయోజనం అయితే ఉండదు. ఇది చాలా చిన్న తేలికైన తాంత్రిక పరిహారం అండి. ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయండి. ఒకసారి మీరు తెచ్చుకున్నారు, చేశారు, సెంటి బాటిల్ అయిపోతే మళ్ళీ చేయండి. ఇప్పుడు చెప్పుకున్న ఈ పరిహారంతో పాటే ఇప్పుడు నేను ఇందాక చెప్పిన విధంగా త్రయోదశి వ్రతాన్ని చేస్తూ ఉండండి. అతి తొందరలో భార్యాభర్తల మధ్య గొడవలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా తొందరగా తీరిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత మీరే చెప్తారు చాలా మంచి పరిహారం చెప్పారని. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసి మీ యొక్క రిజల్ట్ని అతి తొందరలో నాకు చెప్పండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.